ఇస్తేనే ఈరోజు మీకు లోన్లు శాంక్షన్ అయినాయి. ఈరోజు ఉదాహరణకు చెప్తాను అధ్యక్ష, ఈరోజు జగిత్యాల్ మున్సిపల్ కార్పొరేషన్, జగిత్యాల్ మున్సిపాలిటీకి సంబంధించి మిషన్ భగీరథ గ్రిడ్ డివిజన్ జగిత్యాల్ ఒక డిమాండ్ నోటీస్ పంపించారు అధ్యక్ష. Government of Telangana, office of the executive engineer, Mission Bhagiratha grid division Jagtial అధ్యక్ష. మీరు ఆలోచన చేయండి అధ్యక్ష, మీకు కూడా చాలా దీర్ఘకాలిక అనుభవం ఉంది. జగిత్యాల మున్సిపాలిటీ విషయంలో కూడా మీకు పెద్ద ఎత్తున అనుభవం ఉంది. ఈరోజు డిమాండ్ నోటీసు మీరు చూడండి అధ్యక్ష, మిషన్ భగీరథ కింద నీళ్లు ఇచ్చాం, నీళ్లు సప్లై చేస్తూ ఉన్నాం. రెండు కోట్ల యాభై లక్షల డిమాండ్ నోటీసు మున్సిపల్ కౌన్సిల్కి పంపిస్తే డబ్బులు ఎక్కడి నుంచి మున్సిపల్ కౌన్సిల్కు ఇంత పెద్ద ఎత్తున నిధులు ఏ విధంగా కడతారో అధ్యక్ష? ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి అధ్యక్ష. ఈరోజు మీరు ఈరోజు రాబడి లేదు, మీరు ఇచ్చే నిధులు లేవు. ఏ విధంగా రేపు గ్రామ పంచాయతీ సర్పంచులు, రేపు ఎన్నుకోకబడ్డ గ్రామ పంచాయతీ సర్పంచులు అందరూ కూడా రేపొద్దున మీరిచ్చిన మిషన్ భగీరథ ద్వారా మీరు ఆలోచన చేయమంటారు అంటారు. నేను మిమ్మల్ని తప్పు పడతలా. Either you can give it in grant. మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్న మా ఫినాన్స్ కమిషన్ చైర్మన్గా పనిచేసిన మా పెద్దలు మంత్రి గారు అయిన వారు ఉన్నారు. ఇవన్నీ ఎందుకు రిఫ్లెక్ట్ చేస్తా ఉన్నా అంటే అధ్యక్ష, రేపు మొన్న ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చిన నిధులను ఏ విధంగానైతే ఎలక్ట్రిసిటీ బకాయిలకో నీటి బకాయిలకో తిరిగి తీసుకోవటం జరిగిందో, ఇదే మీరు మిషన్ భగీరథ కింద మళ్ళా కార్పొరేషన్ ఖచ్చితంగా డిమాండ్ నోటీసులు ప్రతి గ్రామ పంచాయతీ వారి పరంగా పంపటం జరుగుతుంది. మీరిచ్చే నిధులు రేపు గ్రామ పంచాయతీ పరంగా కానీ మున్సిపాలిటీస్ పరంగా అక్కడ అభివృద్ధి చేయాలి, అక్కడ సంక్షేమం చూడాలనే నిధులన్నిటిని కూడా మళ్ళా తిరిగి ఒక చేత్తోని ఇస్తూ ఇంకో చేత్తోనే తీసుకునే ప్రమాదం ఉంటుంది. కనుక వీటి విషయంలో మీరు ఏ విధంగా ఆలోచన చేస్తారని ఫుల్ ఫ్లెడ్ బడ్జెట్ పెడతా ఉన్నప్పుడు ఈ ప్రస్తావన అందుకోసమే తీసుకొచ్చాను. పాజిటివ్గా ఆలోచన చేయండి. మీరు ఈ విధమైన అంశాలు వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడతారో మరి మున్సిపాలిటీకి సంబంధించిన వారు కానీ, గ్రామ పంచాయతీల వారి పరంగా కొత్తగైన సర్పంచులు కానీ ఏ విధంగా ఇబ్బంది పడతారో మరి పడతా ఉన్నారో మీ అందరికీ తెలియజేయడానికి రేపొద్దున మరి ప్రభుత్వం ఏదో విధమైన చర్యలు తీసుకొని
గౌ- గౌరవ ముఖ్యమంత్రి గారు.
అధ్యక్ష, నేను జవాబు చెప్పే సందర్భంలో చెప్తాను, కానీ ఆనరబుల్ మెంబర్ గారు is totally misleading the house hundred percent. నాకు ఇంటర్వ్యూని కావాలని ఏం లేదు, కాకపోతే టోటల్ మిస్లీడింగ్ ఉన్నప్పుడు that should not go on to record.
He uttered a blatant lie saying that పంచాయతీలకు నిధుల ప్రస్తావనే బడ్జెట్లో లేదు. చాలా ఎలాబొరేట్గా నేనే స్వయంగా నేను చదివినా చెప్పిన ఫార్టీ థౌజండ్ పైబడి క్రోర్స్ ఇస్తామని చెప్పినాం అధ్యక్ష. రెండవది అధ్యక్ష, వీరి కాలంలో గ్రామ పంచాయతీలు పెద్ద అరాచకం అధ్యక్ష. వీరే పెంచి పోషించారు. బిల్లులు కట్టరు, కట్టమని చెప్పరు, వీళ్ళకి ఆ ధైర్యం లేదు. వీళ్ళంతా మాకు ముందు చాలా సంవత్సరాలు వీళ్ళే పరిపాలన అధ్యక్ష. వీరు గొప్పగా తీర్చిదిద్ది మహాత్మా గాంధీ ఆశయాలు నెరవేర్చి గ్రామాలన్నీ అద్భుతంగా వెలిగిపోతే మేము ఖరాబ్ చేసినాం అధ్యక్ష, టీఆర్ఎస్ గవర్నమెంట్. రేపు నోటీసులు ఇస్తారా అని మాట్లాడుతున్నారు శ్రీధర్ బాబు గారు. స్పష్టంగా చెప్తున్నా నేను శాసనసభ వేదికగా, నోటీసులు ఇవ్వడం కాదండి, మీరు తెచ్చిన బిల్లుల బకాయిల దుస్థితే రానివ్వం పంచాయతీలో హండ్రెడ్ పర్సెంట్. మాకు ఎంత ధైర్యం ఉందంటే ప్రజలు ఇదే శాసనసభలో ఎన్నికలకు ముందు మేము పంచాయతీరాజ్ యాక్ట్ తెచ్చి బిల్లు పాస్ చేసినాం. నేనే ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ బిల్లు ఏంది అని ప్రజలకు చెప్పినాం, అప్పీల్ చేసినాం. చెత్త గనక రోడ్ల మీద వేస్తే గ్రామాలలో ప్రజలు ఐదు వందల రూపాయల ఫైన్ వేస్తామని చెప్పినాం. Yes, we stick to that hundred percent. ఈ టర్మ్లో మీ సాక్షిగానే అద్దాల లాంటి గ్రామాలు తయారు చేసి చూపిస్తాం. That is our conviction, commitment. Within four months first క్వార్టర్లో hundred percent house tax revise చేస్తాం. వందకు వంద శాతం ట్యాక్స్ కలెక్ట్ చేస్తాం. ఆ ట్యాక్స్ కలెక్షన్లో నుంచే బకాయిలు కట్టిపిస్తాం. అద్భుతంగా వీధి దీపాలు ఇస్తాం, అద్భుతంగా మంచినీళ్ళు ఇస్తాం. అధ్యక్ష, అసమ అసంబద్ధంగా అసమంజసంగా నిన్ననే మార్కు చెప్పిన, నేను అక్కడ తమరి ముందే చాంబర్లో చెప్పిన, నిన్నగాక మొన్ననే గవర్నమెంట్ వచ్చింది, ఇవే విషయాలు పోయినసారి చెప్పిన అధ్యక్ష అని ఛాలెంజ్ చేసిన ఒక మాట నేను అక్కడ కూర్చుని వింటా ఉన్న చాంబర్లో ఒక్క మెగావాట్ ప్రొడ్యూస్ చేసిన అయా తమరి హయాంలో సోలార్ విద్యుత్ అనేది ఉందా ఈ రాష్ట్రంలో? ఉన్నా అది మీరు పెట్టినారు, మీకు పాలసీ చేయవచ్చిందా? ఇది వాస్తవం కాదా? తమరి హయాంలో నేమ్సేక్ అధ్యక్ష పది మెగావాట్లు కూడా రాకు, డెబ్బై ఒక్క మెగావాట్లు కాగితం మీద చూపించారు, రియల్గా పదివేల పది మెగావాట్లు కూడా రాపు. ఇలా మూడు వేల ఆరు వందల పైచిలుకు మెగావాట్ల సోలార్ విద్యుత్తు ఉత్పత్తి చేసినాం గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాలుగా ప్రజలకు అందుతా ఉంది. ఒక్క మెగావాట్ కాదు శ్రీధర్ బాబు గారు, మూడు వేల ఆరు వందలు. ఇండియాలో ఇప్పుడు నంబర్ టూ. ఇది మేం చెప్పలే. And today తెలంగాణ విద్యుత్ తలసరి వినియోగంలో ఈ దేశంలోనే నంబర్ వన్ స్టేట్. ఇది కూడా మేం చెప్పలే, కేంద్ర విద్యుత్తు ప్రాధికార సంస్థ Central Electricity Authority of India వాళ్ళు డిక్లేర్ చేసి, మేం చేయం ఇవన్నీ. ఇప్పటికైనా కానీ ఇంతకుముందే మళ్ళీ పాడిందే పాడరా పాస్ మళ్ళీ అది కాదు కదా. నాలుగున్నర ఏళ్ళు చేసిన మీరు ఇవే విమర్శలు. కరెంటు మేమే ఉత్పత్తి చేసాం, కనపడతలేదా అంటే కేటీపీఎస్లో eight hundred megawatts plant Genco chairman గారి ఆధ్వర్యంలో, ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ స్టార్ట్ చేసి ఫార్టీ మంత్స్లో కంప్లీట్ చేసిన ఘనత మా ప్రభుత్వానికి. It is totally new project. ఇవన్నీ కళ్ళుండి చూడలేని కబోదుల్లాగా మాట్లాడితే మేము చేయగలిగింది ఏం లేదు. కానీ పంచాయతీలకు ఇట్లనే నోటీసులు ఇస్తారా? ఇస్తాం అధ్యక్ష, గ్యారంటీ ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామండి. డిసిప్లిన్తో పనిచేయాలి శాసనసభ్యులు కానీ, పంచాయతీ కానీ, ఇంకోలు కానీ ఇంకోలు కానీ. ఆ క్రమశిక్షణ రాకపోతే కష్టమవుతుంది అధ్యక్ష. ఖచ్చితంగా చాలా కఠినంగా పంచాయతీరాజ్ చట్టాన్ని అమలు చేస్తాం. ఒక్క నెల కూడా కరెంటు బిల్లులు పెండింగ్లు ఉండనీయం. డ్యూ ఉంటే తప్పకుండా కట్టిపిస్తాం. అది పంచాయతీల బాధ్యత. మీరు చట్టం చదువుకోండి, దాని ప్రకారం వాళ్ళకి ఏం బాధలు రావు. మీరు ఇప్పుడు ఏం వర్ణించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏం బాధలు రానియం, చాలా సంతోషంగా పనిచేస్తారు. మేము చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పద్ధతిలో చేస్తాం. ఆయన జగిత్యాల మున్సిపాలిటీ జగిత్యాల మున్సిపాలిటీ అయినా ఇంకో మున్సిపాలిటీ అయినా ఎవరైనా సరే వాళ్లకు ఖచ్చితంగా రెవెన్యూ చెల్లించాలి అధ్యక్ష. మిషన్ భగీరథ ద్వారా మున్సిపాలిటీకి నీటి సరఫరా జరుగుతుంది, బల్క్ సప్లై చేస్తారు, దానికి మీటర్ పెడతారు. ఖచ్చితంగా వాళ్ళు నెల నెల బిల్లు చెల్లించాలి. ఆ డిసిప్లిన్, ఆ ప్రుడెన్సు చెడగొట్టింది మీరు, అరాచకంగా వ్యవస్థలు తయారు చేసింది మీరు. మేము వాటిని అద్భుతమైనటువంటి స్థానిక సంస్థలుగా, క్రియాశీల స్థానిక సంస్థలుగా పనిచేపిస్తాం, మీ సాక్షిగానే చేపిస్తాం. మీరేం వరి కావాల్సిన అవసరం లేదు.
అధ్యక్ష, చాలా సంతోషం. పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మరి ట్యాక్స్ రూపంలో లేకుంటే ఏరియర్స్ ఏవైనా విషయంలో గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీస్ కానీ వారి ద్వారానే ఒక డిసిప్లిన్ తీసుకొచ్చి తీసుకొస్తామనేది మాట చాలా సంతోషం అధ్యక్ష. కానీ ఈరోజు ఉదాహరణకి అధ్యక్ష, మేము వారి దృష్టికి ఎందుకు తీసుకొచ్చామంటే జగిత్యాల మున్సిపాలిటీకి సంబంధించి సార్ ఎందుకు తీసుకొచ్చామంటే రేపు రాబోయే కాలంలో ఇదే విధమైన ప్రస్తావన రాకుండా మీరు ఈరోజు చెప్పిన అంశాలను కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు సార్. సో ఆ విషయంలో ఒక క్రమశిక్షణకు వస్తారు అనే ఆశతో మేము కూడా వెళ్తాము. కానీ ఈ విషయ ప్రస్తావన రాకుండా ఉంటే ఏ విధంగా వారు మీరే చూశారు కదా సార్, మీరు రెండు వేల పద్నా సారీ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి సంబంధించిన నిధులు వచ్చినప్పుడు ఏ విధంగా వారికి సంబంధించి అప్పుడున్న గ్రామ పంచాయతీల వారి పరంగా ఉన్న సర్పంచులు ఒక రూపాయిని చూడకుండానే బకాయిల విషయంలో ప్రభుత్వం మళ్ళా తిరిగి వార్త రాబట్టడం జరిగిందో మీరు చూశారు అధ్యక్ష. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే అధ్యక్ష,
గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు,
అన్ఫార్చునేట్లీ అగైన్ is మిస్లీడింగ్
ఈరోజు
గౌరవ ముఖ్యమంత్రి గారు.
అధ్యక్ష, అగైన్ is misleading.
సర్పంచుల నుంచి తీసుకున్నారు నిధులు అని చెప్తున్నాను, తప్ప అధ్యక్ష, పూర్తి స్థాయి తప్పు, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. సర్ప ఆయన రెండు కోట్ల రూపాయలు చెప్పిండు జగిత్యాల మున్సిపాలిటీ. ఎక్కడిది అధ్యక్ష అది? వీరి కాలం నుంచి, వీరు మంత్రి పదవి చేసిన కాలం నుంచి ఉన్న బకాయిలు, వీరి ఘనతనే అది. అది అక్యుములేటెడ్ డ్యూస్ అధ్యక్ష. రెండు కోట్ల అనేది ఫిగర్ పెద్దగా చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బంది ఎవరు కొనుక్కున్నారు అధ్యక్ష? ఆ మున్సిపాలిటీ వాళ్ళే కొనుక్కున్నారు. అరాచకంగా వ్యవహారం చేయనిచ్చింది మీరు, డిసిప్లిన్ దేనిది మీరు, కాబట్టి అదంతా జరిగింది. డెఫినెట్గా ఇప్పుడు మేము క్లియర్గా చెప్తున్నాం అధ్యక్ష, వారు చదివినో లేదో పంచాయతీరాజ్ చట్టం నాకు తెలియదు, అది చదివితే దానికి అవసరమైనటువంటి జ్ఞానం వారికి కూడా లభిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే వందకు వంద శాతం ఇంతకు ముందు కొనసాగిన అరాచకాన్ని ఇప్పుడు కొనసాగించము. We are going to discipline all the faculties in the local bodies. ఆ చట్టాన్ని చాలా పదునుగా, చాలా కఠినంగా పెట్టినాము. వాళ్ళకి అధికారాలు ఇచ్చినాం, అట్లనే విధులు పెట్టినాం, బాధ్యతలు ఇచ్చినాం. వాటిని విస్మరించే వారికి చాలా కఠినతరమైన శిక్ష కూడా పెట్టినాం అధ్యక్ష. We don't go back. ఈ మధ్యనే బహుశా వారు పేపర్లో చూసుంటారు, ఎవరైనా సరే తొలగించండి, ఆకస్మిక తనిఖీలు చేయమని కూడా అధికారులకు ఆదేశం ఇచ్చినాను. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నా ఫస్ట్ వాళ్ళని తొలగించండి అని కూడా చెప్పినాం అధ్యక్ష. ఆ డిసిప్లిన్ ఎన్ష్యూర్ కావాలి, ఎక్కడనో ఒక బ్రేక్ పాయింట్ రావాలి. కాబట్టి బకాయిలు ఉండే వాళ్ళకు మీరు తలబ్దారు చేయవద్దని నేను కోరుతున్న గౌరవ సభ్యులకు, ఎక్కడ బకాయిలు ఉన్నా, ఎక్కడ పనిచేయనటువంటి విధానం ఉన్నా, నిష్క్రియాపరంగా ఉన్నా దాన్ని మనం ఖండించాలి తప్ప దాన్ని మోసే ప్రయత్నం చేయకూడదని కరెక్ట్ కాదు. Again don't mislead. ఇప్పుడు ఈరోజు అధ్యక్ష వీరి కాలం నుంచి, వీరి జమానా నుంచి అయినటువంటి బకాయిలు సుమారు మూడు వేల కోట్ల రూపాయలని అధ్యక్ష, త్రీ థౌజండ్ క్రోర్స్. రోజు విద్యుత్ శాఖ వాళ్ళు లెటర్స్ రాస్తూ ఉంటారు గవర్నమెంట్. ఈ మూడు వేల కోట్ల బిల్లులు చెల్లిస్తారా? పంచాయతీలు చెల్లించడం లేదు, మేము గ్రామాలకు విద్యుత్ కట్ చేస్తామంటున్నారు. ఏం చేయాలి శ్రీధర్ బాబు గారు? మంత్రిని కరెంట్ కట్ చేయమంటారా? చేద్దామా? ఎక్కడి నుంచి కట్టాలి డబ్బులు? ఎవరి బాధ్యత వారు నిర్వర్తించకపోతే మరి త్రీ థౌజండ్ క్రోర్స్ బడ్జెట్లో మనం పెట్టలేదే, పెట్టకుండా సాధ్యం అవుతుందా? So we have to manage. మొన్ననే నేను ఆదేశం ఇచ్చిన అధ్యక్ష, విద్యుత్ సం ఇది తెలవాలని చెప్తా ఉన్నారు, ఎందుకంటే పదే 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 అదే చెప్తున్నారు కాబట్టి ప్రజలు కూడా మెసేజ్ పోవాలి. మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు స్థానిక సంస్థలు విద్యుత్ సంస్థలకు బకాయి పడ్డాయి. ఏం చేద్దాం వాటిని చెప్పండి మీరు గౌరవ శాసనసభ్యులు. నేను మొన్న చెప్పిన వన్ స్ట్రోక్ గ్రాంట్ కింద ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. కొత్త చట్టం అమల్లోకి వస్తున్నది, కొత్త సర్పంచులు గెలిచిండ్రు, రేపు మున్సిపాలిటీ ఎన్నికలు కూడా పెట్టబోతా ఉన్నాం, కొత్త బాడీస్ రాబోతా ఉన్నాయి. ఈ బర్డన్ వాళ్ళ మీద క్యారీ కాకూడదు. అయితే మళ్ళీ ఇదే ఒక రకమైన దౌర్భాగ్య పరిస్థితి వస్తుంది. కాబట్టి విద్యుత్ సంస్థలు ఏం కోరినామంటే ఆ మూడు వేల కోట్ల బకాయిలలో ఉన్నదేంది అధ్యక్ష, అవి కూడా వాళ్ళు పెట్టిన కానూన్లే, మేము పెట్టలేదు.
చక్రవడ్డీ బారు వడ్డీ కలిపి ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టకపోతే విధించేటువంటి పన్ను ఏదైతే ఉంటుందో ఆ పన్నులన్నీ కలిపి ఉన్నాయి. మేమేమన్నామంటే ఇది సాధ్యం కాదు, వాళ్ళు కట్టలేరు, మీకు రావు ఆ పైసలు, అనవసరంగా ఇబ్బంది పడతారని చెప్పి విద్యుత్ సంస్థ వాళ్ళకి ఏం చెప్పినామంటే వన్ టైం సెటిల్మెంట్ చేయండి, ఏదో విధంగా దాన్ని సెట్ ఆఫ్ చేద్దాం, ఫ్రెష్గా మళ్ళీ ఎవ్రీ మంత్ మీకు బిల్ వచ్చేటట్టు చూసే బాధ్యత మేము తీసుకుంటామని వారికి చెప్పినాం. అధికారులు చర్చలు జరుపుతూ ఉన్నారు. పంచాయతీరాజ్ మినిస్టర్ గారు నిన్న మొన్ననే బాధ్యతలు తీసుకున్నారు. వాటిని ఇమీడియట్గా చర్చలు జరిపి వన్ టైం సెటిల్మెంట్ చేసి మీ కాలం నుంచి మా నెత్తిన పడ్డ ఆ బకాయిలన్నీ కూడా ఒకటేసారి సెటిల్ చేసేసి ముందుకు అరాచకాన్ని కొనసాగనివ్వం. మీరంతా ఫికర్ పడే అవసరం లేదు శ్రీధర్ బాబు గారు, పదే పదే మీరు చెప్పి అట్లుండదు. మీ మీరు చేసినటువంటి అరాచక వ్యవస్థ వల్లనే మేము బకాయిలు తీసుకోవాల్సి వస్తూ ఉంది, ఆ డిమాండ్ నోటీసులు ఇవ్వవలసి వస్తూ ఉంది. కారణం ఏంది? Accumulated dues. కాబట్టి ఆ పరిస్థితిగా ముందు రానివ్వం, రెస్ట్ అష్యూర్డ్, దానికి ఇబ్బంది లేదు. అది మళ్ళా రిపీట్ చేయాల్సిన అవసరం లేదని మనం చేస్తా ఉన్నాం అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన అంశంలో ఒక స్పష్టత వచ్చింది అధ్యక్ష. ఏదైతే బకాయిలు ఉన్నాయో, ఎందుకంటే చాలా సార్ చాలామంది పరేషాన్ అవుతూ ఉంటే ప్రస్తావన వచ్చింది, మీరు మాఫ్ చేసి వన్ టైం ఒకటే తీసుకొని కరెక్షన్ చేస్తామనే అంశం వాళ్ళకు కూడా తెలిస్తే ఇబ్బంది లేకుండా ఉంటే అంశాన్ని మీరు స్పష్టత ఇచ్చారు ఇప్పుడు. సో ఆ విధమైన కార్యక్రమం జరుగుతుందని మరి ఆశిస్తూ ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలుసు, ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించి వ్యవసాయానికి సంబంధించి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన మీకు కూడా తెలుసు అధ్యక్ష. ఈరోజు ఆ ఫసల్ బీమా యోజన కింద కేంద్ర ప్రభుత్వం మరి వన్ నేషన్ వన్ స్కీమ్ అనే ఒక ప్రోగ్రాం పెట్టింది. దాంట్లో రబీకి సంబంధించిన పంటకి మరి రుణాలు తీసుకున్నప్పుడు ఒకటిన్నర శాతం ప్రీమియం రైతులు అనేది తీసుకుంటారు అధ్యక్ష. రెండు శాతం ఖరీఫ్కి సంబంధించిన పంటలకు సంబంధించి వారి దగ్గర ప్రీమియం తీసుకోవడం జరుగుతూ ఉంది. హార్టికల్చర్ ఉద్యానవనం సంబంధించిన క్రాప్స్కి ఐదు శాతం ప్రీమియం తీసుకోవటం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇది ఎంత పెద్ద ప్రజలకు సంబంధించిన అంశం, ఎందుకంటే అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటి అన్నిటిని కూడా బేరీ చేసి ఉంటుంది. నేను రెండు మూడు అంశాలను వారి దృష్టికి తీసుకొచ్చి ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారో. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఏం చేసింది అధ్యక్ష, బీమా కంపెనీలకు సంబంధించి ప్రతి జిల్లాకి ఒక ప్రైవేట్ బీమా కంపెనీలకు అందజేసే కార్యక్రమం చేసింది. బీమా పథకంపై రైతులు సంతకం చేయకుండా ఉంటే రైతులకు రుణం కూడా ఇచ్చే ఆస్కారం లేదు. ఈరోజు నేను మీ అందరికీ తెలుసు అధ్యక్ష,
Subscribe us and press the bell icon for more interesting updates.